నమస్తే అన్న.
నమస్తే సార్.
ఇప్పుడు మరి చిరంజీవి గారి కోసం ఇప్పుడు అవార్డు తీసుకున్నారు కదా, ఇప్పుడు చ- ఆ, Guinness book అవార్డు.
అదే గిన్నీస్ బుక్. Guinness book. ఆ! ఆ!
ఇప్పుడు చాలా మంది ఏంటంటే ప్రభుత్వం వాళ్ళదే కాబట్టి వాళ్ళే వాళ్ళకి వాళ్ళే చెప్పించుకొని తీసుకున్నారు ఏదో గొప్పకి అన్నట్టుగా ట్రోల్స్ అయితే జరుగుతున్నాయి. అంటే ప్రభుదేవా కన్నా గొప్ప వ్యక్తి అన్నట్టుగా కూడా ట్రోల్స్ జరుగుతున్నాయి. దాని మీద మీ స్పందన ఏంటి అని అడగడం అయితే జరుగుతుంది, ఒకసారి చెప్పండి అన్న.
చిరంజీవి గారు డ్యాన్స్ మొదలెట్టే టైంకి ప్రభుదేవ చెడ్డీ కూడా వేసుకోకపోయి ఉంటాడేమో నాకు తెలిసి. సాంగ్ కంపోజింగ్ చేసిన వాళ్ళకి అవార్డులు ఇస్తే, అలాగైతే ఒక క్లాస్ రూమ్లో చదువుకునే వాళ్ళు డాక్టర్లు ఉంటారు, ఇంజనీర్లు ఉంటారు, కలెక్టర్లు ఉంటారు. ఎవరు కలెక్టర్ అవుతాడో వాడే కలెక్టర్, ఎవరు డాక్టర్ అయితే వాడే డాక్టర్ తప్ప చదువు చెప్పిన టీచర్ డాక్టర్ కాదు, చదువు చెప్పే కలెక్టర్ డాక్టర్ కాదు. కంపోజ్ చేసిన వాళ్ళకి, డ్యాన్స్ చేసే వాళ్ళకి, సినిమాలో హీరోగా చేసిన వాళ్ళకి, సినిమాకి ఆరు సాంగ్స్ డ్యాన్స్ చేసిన దానికి చాలా తేడా ఉంటుంది. ప్రభుదేవ చేత్తో లెక్క పెట్టుకుంటే ఒక ఇరవై సినిమాలకి హీరోగా చేసి ఉంటాడేమో. ఇరవై సినిమాలకి ఆరు సాంగ్స్ చేసుకున్న రెండు ఆరుల పన్నెండు, నూట ఇరవై నూట ఇరవై సాంగ్స్, వంద సాంగ్స్ మాత్రమే ప్రభుదేవ డ్యాన్స్ చేసి ఉంటాడు యాజ్ ఏ ఆర్టిస్ట్గా. కంపోజింగ్ కెమెరా బ్యాక్ సైడ్ వంద స్టెప్లు వేయొచ్చు, వంద మూమెంట్లు వేయొచ్చు. అతనికంటే వేసేవాళ్ళు చాలామంది ఉంటారు. డ్యాన్స్ ఇన్స్టిట్యూట్లు పెట్టుకునే వాళ్ళు కూడా చాలామంది డ్యాన్సులు వేస్తారు. అవన్నీ మూమెంట్స్ కాదు ఇక్కడ. యాజ్ ఏ ఆర్టిస్ట్గా నలభై సంవత్సరాల కెరియర్లో ఇన్ని పాటలకి, ఇన్ని మూమెంట్స్, ఇన్ని సినిమాలకి హీరోగా చేస్తూ స్టిల్ ఇప్పుడు కూడా యంగ్ హీరోలతో పోటీ పడుతున్న ఏకైక వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. ఇప్పుడు కూడా ten years twenty years back ఏ ఎంత ఎనర్జీ ఉంటుందో అదే ఎనర్జీతో సాంగ్స్ డ్యాన్స్ చేయడం. అరవై సంవత్సరాలు అయితే కరెక్ట్గా నడలేరు, అలాంటిది అరవై ఏడు సంవత్సరాలు అయినా మూమెంట్ ఎప్పటికీ కూడా అద్భుతంగా వేస్తున్నారంటే that is one and only megastar Chiranjeevi గారు. డ్యాన్స్ కంపోజింగ్ చేసిన వాళ్ళకి, డ్యాన్స్ చేసే హీరోలకి తేడా తెలియని చిల్లర ఎదవలు ఎన్నో వంద రకాలు మాట్లాడతారు, వాళ్ళకి సెన్స్ అనేది ఉండదు. ప్రభుదేవ ఎన్ని సాంగ్స్ ఇప్పటి వరకు డ్యాన్స్ చేశాడు స్క్రీన్ మీద ఒకసారి లెక్కేయండి. లారెన్స్ ఎన్ని సాంగ్లు చేశాడో లెక్కేయండి. తారా మాస్టర్ ఎన్ని సాంగ్స్ డ్యాన్స్ చేసిందో లెక్కేయండి. ఆ విధంగా చూసుకుంటే నూట నూట యాభై ఆరు సినిమాలకి ఐదు వందల పైగా సాంగ్స్ డ్యాన్సులు వేస్తూ రెండు వేల ఇరవై నాలుగు వేల మూమెంట్స్ వేయడం అనేది చిరంజీవి గారు చేశారు.
మ్,
అది విషయం.
మరి ఇప్పుడు అంటే ఇది వరకు ఇప్పుడు వరకు రాలేదు, ఇప్పుడు వరకు తీసుకోలేదు అవార్డు. మరి ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు ఎందుకు తీసుకోవాలి అని క్వశ్చన్స్ కూడా వస్తున్నాయి. అంటే ఇదివరకే తీసుకోవచ్చు కదా, పాత పాత గత ప్రభుత్వంలో కూడా ఇలాంటి అవార్డులు పెట్టుకోవచ్చు కదా, ఇలాంటివి తీసుకోవచ్చు కదా అనేసి అంటున్నారు. అంటే ఇప్పుడు జనాలకు వచ్చిన క్వశ్చన్ ఏంటంటే ప్రభుత్వమే వీళ్ళది, వాళ్ళు ఇష్టానుసారంగా చేసుకోవచ్చు, ఇష్టానుసారంగా పెట్టుకోవచ్చు అన్నట్టుగా ఉన్నారు.
అసలు గిన్నీస్ బుక్ రికార్డ్ అనేది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ లేకపోతే స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది కాదని సెన్స్ కూడా లేని ఎదవలు సన్నాసులు బోల్డు మంది ఉన్నారు.
గిన్నీస్ బుక్ రికార్డ్ అనేది నంది అవార్డులు కాదు. గిన్నీస్ బుక్ రికార్డ్ అనేది ఏ గవర్నమెంట్కి సంబంధించింది కాదనే సెన్స్ కూడా లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే ఎదవలు ఎంత అంతమంది కాదు. తర్వాత ఇంకొకటి ఏంటంటే గిన్నీస్ బుక్ రికార్డ్ అనేది అల్లటప్ప హీరోకి ఇవ్వలే, మెగాస్టార్ చిరంజీవి గారికి. అప్పటి వరకు హీరోలు ఇవే సినిమాలు, ఇదే డ్యాన్సు, ఇదే ఫైట్స్ అనుకొని సర్దుకుపోయే జనాలకి డ్యాన్స్ అంటే ఏంటి, ఫైట్స్ అంటే ఏంటి అనేది చూపించిన ఒక మాస్ నటరాజు ఎవరైనా ఉన్నారు అంటే మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన్ని చూసి అసలు డ్యాన్స్ అంటే ఫస్ట్ పేరు గుర్తొచ్చిందే చిరంజీవి గారి పేరు. ఇవ్వవలసింది ఎవరికి ఇవ్వాలో, ఎవరికి గిన్నీస్ బుక్లోకి ఎక్కించాలో వాళ్ళకే ఎక్కించి ఆ గిన్నీస్ బుక్ వాల్యూని వాళ్ళు కాపాడుకున్నారు. కానీ ఆ వాల్యూ ఏంటో తెలియని గొర్రెలు చాలామంది కామెంట్స్ చేస్తారు. వాళ్ళకి ఆకుకి ఈకకి తేడా కూడా తెలియదు. సో ఆకులో ఆ కా ఉంది, ఏకలో కా ఉంది కదా, రెండు ఒకటి అనుకుంటారు. ఆకు కావేరు, ఏకలో ఉన్న కావేరు అనే సంగతి తెలుసుకుంటే వాళ్ళకి బాగుంటుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే ప్రతి ఎదవ ఈ మధ్యన అదొక ఫ్యాషన్ అయిపోయింది. ఏంటంటే తాడుకి బొంగరంకి ఏక ముక్క తెగి తెంపితే మొదలేదో కుదర కొసేదో కూడా వాళ్ళకి తెలియదు. ఒక ఏక తెంపేసి ఇందులో మొదలేది కొసేదో చెప్పండి అంటే కూడా చెప్పలేరు ఎదవలు. ఒక పొజిషన్ అసలు ఒక లెజెండరీ స్థాయి అంటే మామూలు స్థాయి కాదు, కొన్ని లక్షల మందికి ఇన్స్పిరేషన్. ఒక్క మన ఇండస్ట్రీ వాళ్ళకే కాదు, హిందీలో ఉన్న అనిల్ కుమార్ గారికి, గోవింద్ గారికి కూడా ఇన్స్పిరేషన్ చిరంజీవి గారు అనే సంగతి చాలా మందికి ఎదవలకి తెలియదు. విక్టరీ వెంకటేష్ గారు ఎన్నోసార్లు స్టేజ్ మీద చెప్పారు, ఈరోజు నేను డ్యాన్స్ నేర్చుకోగలిగాను, వేయగలిగాను అంటే చిరంజీవి గారి ఆ స్టైల్ నేను చూసి చూసి నాకు అది అలవాటు చేసుకొని నేను వేస్తున్నానని చెప్పారు. అలాగే తమిళ్లో విజయ్ అయితేనేమి ఇంకా చాలామంది చాలామంది స్టార్స్ చిరంజీవి గారిని ఇన్స్పిరేషన్ తీసుకొని ఆయన డ్యాన్స్ వీడియోలు వేసుకొని వీడియో క్యాసెట్లు వేసుకొని చూసి నేర్చుకునే వాళ్ళు. అలా ఆ స్టైల్ రావాలని. హిందీలో గోవింద్ గారు ఎంత స్టైల్గా వేస్తారో మనకు అందరికీ తెలుసు. ఆ గోవింద్ లాంటి వ్యక్తి చిరంజీవి గారి సాంగ్స్ని చూసి అవి నేర్చుకొని ఆయన సాంగ్స్లో మూవీస్లో వేసేవారు. అంత అంత కెపాసిటీ అయినా ఎవడో గొర్రెలు మాట్లాడాడు, బుర్రతకు సన్నాసులు మాట్లాడారని నేను వాళ్ళ కౌంటర్ ఇస్తున్నాను చూడు, నాకే చిరాకేస్తుంది, సిగ్గుగా ఉంది. ఎందుకంటే వాళ్ళు నీచ్ కమీన్ కుత్తేగాళ్ళు. ఒక వ్యక్తిని గౌరవించడం తెలియదు. ఒక పట్టుదలతో ఒక మిడిల్ క్లాస్ లక్షల కోట్లు ఉన్న వాళ్ళు ఈరోజు పొజిషన్లోకి వెళ్తే అది లెక్క కాదురా. మీరు కామెంట్లు పెట్టిన ఎదవలకు నేను ఒకటే అడుగుతున్నాను క్లియర్గా, మీరు జీరోతో ఉంటారు. మీ బాబు ఏదో కూలి పని చేసుకుని బతికిన వాళ్ళే, ఏదో నీకు చదివించుంటారు, నువ్వేం పీకుతావో చూపించు. ఈరోజు ఒక కానిస్టేబుల్ కొడుకు మెగాస్టార్ రేంజ్లోకి వెళ్ళి ఫ్యామిలీని కూడా అందరినీ నిలబెట్టి అందరినీ మంచి పొజిషన్లో పెట్టి అతన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని అతన్ని అభిమానించే వాళ్ళకి కూడా సపోర్ట్ చేస్తూ ఎప్పటికీ కూడా కళ మీద ఉన్న ఆసక్తితో అటు డ్యాన్సులు కానీ ఫైట్లు కానీ యాక్టింగ్ కానీ చేస్తూ కొన్ని లక్షల మందికి ఇన్స్పిరేషన్గా నిలబడిన మెగాస్టార్ చిరంజీవి గారికి గిన్నీస్ బుక్ రికార్డ్ అనేది కూడా నా దృష్టిలో చాలా చిన్నది.
ఈ అది కూడా తెలియని ఎదవలు ఏదో మాట్లాడతారు అంటే అలాంటి యూజ్లెస్ ఫెలోస్ కోసం మనం మాట్లాడడం కూడా వేస్ట్. వాళ్ళకి ఒక మొబైల్ వాళ్ళ బాబు కొనేసి ఇచ్చి ఉంటాడు కాబట్టి ఆ మొబైల్లో చూసి ఆ వీడియోలు చూసి కామెంట్స్ పెట్టడం తప్ప వాళ్ళకి ఈక తెంపితే ముడేయడం కూడా చేతగాని సన్నాసులు. వాళ్ళ కోసం నేను మాట్లాడను. వాళ్ళ కోసం మాట్లాడుకోవడం నా యొక్క విజ్ఞతని కోల్పోవడం కూడా నాకు ఇష్టం లేదు. Thank you.